ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. రామ్ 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 అనరా, రామనామమే రక్షణరా. రామ్ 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 అనరా, రామనామమే రక్షణరా. రక్షణయే నీ మోక్షం మవ్వురా, మోక్ష మార్గమే పొందుమురా. రక్షణయే నీ మోక్షం మవ్వురా, మోక్ష ప్రాప్తియే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. శివ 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 శివయనరా, శివకేశవులే ఒకటనరా. శివ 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 శివయనరా, శివకేశవులే ఒకటనరా. శివ పరమేశుని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. శివ పరమేశుని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. శ్యామ్ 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 అనరా, శ్యామ సుందరుడే కృష్ణుడురా. శ్యామ్ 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 అనరా, శ్యామ సుందరుడే కృష్ణుడురా. కృష్ణ ధ్యానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చుమురా. కృష్ణ ధ్యానమే చేయుమురా, ధ్యానమే గమ్యము చేర్చుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ఓం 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 అనరా, ఓంకారం మే ప్రణవమురా. ఓంకారం మే ప్రణవమురా. ఓంకారం మే ప్రణవమురా.